విజయవాడ BSP పార్టీ రాష్ట్ర స్థాయి సమావేశాన్ని జూలై 6వ తేదీ విజయవంతం చేద్దాం, రాష్ట్ర కార్యదర్శి చిందనూరు నాగరాజు పిలుపు. బహుజన్ సమాజ్ పార్టీ BSP ఆధ్వర్యంలో విజయవాడలో జరగనున్న కార్యకర్తల రాష్ట్ర స్థాయి సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరుతూ అనంతపురం నగరంలోని ప్రెస్ క్లబ్లో BSP రాష్ట్ర కార్యదర్శి చిందనూరు నాగరాజు అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడ వందరు రోడ్డులోని రాఘవయ్య భవన్లో జూలై 6వ తేదీ జరిగే BSP రాష్ట్ర మహాసభకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర కోఆర్డినేటర్ అయిన మాజీ ఎంపీ రాజారాం మరియు అతుల్ సింగ్ హాజరు అవుతారని తెలియజేశారు. అనంతపురం జిల్లా నలుమూలల నుంచి పార్టీ కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరై పార్టీ శక్తిని ప్రదర్శించాలని పిలుపునిచ్చారు. సమావేశంలో జిల్లా అధ్యక్షుడు కాసాని నాగరాజు, ప్రధాన కార్యదర్శి ఎంకే కుల్లాయప్ప, కోశాధికారి నాగమ్మ, జిల్లా కార్యదర్శి గండికోట నాగ సుబ్బరాయుడు, హరిప్రసాద్, జి. రామాంజనేయులు, సీనా, కొండయ్య, నాగరత్నమ్మ, రాఘవేంద్రమ్మ, మంజునాథ్ రెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు.
జై భీమ్. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ అనంతపురం జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, 6వ తేదీ విజయవాడలో జరుగుతున్న మా కార్యకర్తల సమావేశానికి ప్రతి నియోజకవర్గం నుంచి నియోజకవర్గ కమిటీలు, జిల్లా కమిటీలు, ఇక్కడున్న రాష్ట్ర కమిటీలు తరలి రావాలని చెప్పేసి రాష్ట్ర అధ్యక్షుడు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ కోవలో ఇక్కడ కూర్చొని మేము సమావేశం జరుపుకొని ప్రతి నియోజకవర్గం నుంచి కమిటీ మొత్తం విజయవాడకు 6వ తేదీ పోవడం అనేది జరుగుతుంది. ఈ విషయం ఏంటబ్బా అంటే, ఢిల్లీ నుంచి రాజారాం గారు మాజీ ఎంపీ మరియు ఆయన కోఆర్డినేటర్ మాకు ఆయన విచ్చేస్తున్నారు కాబట్టి ఆయన సమక్షంలో ఈ మీటింగ్ జరగబోతా ఉంది. అందుకు ప్రతి నియోజకవర్గం నుంచి కమిటీలు తరలి రావాలని చెప్పేసి తెలియజేస్తూ మా నాయకులు ఈ సమావేశం జరుపుకోవడం అనేది జరిగింది. జై భీమ్, జై భారత్.